ప్రభువు పేరిట షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు మొదటి దిన వృత్తాంతములో ఇరవై రెండు పదమూడవ వచనాన్ని ధ్యానిద్దాము రండి. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఈ లోకములో జీవించాలంటే చాలా ధైర్యం కావాలి. చాలామంది ధైర్యంగా జీవించడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తుంటారు. ధైర్యముగా జీవించడానికి ఏదో ఒక ఆసరా కావాలి. కొంతమంది వారికి ఉన్న ఉద్యోగాన్ని బట్టి, కొంతమంది వ్యాపారాన్ని బట్టి, వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టి ధైర్యంగా జీవిస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండడానికి బ్యాంకుల్లో డబ్బు దాచుకుంటారు. ఎంతో డబ్బు ఉంటే అంత ధైర్యంగా జీవించవచ్చు అనేదే ప్రతి ఒక్కరి నమ్మకం. అయినప్పటికీ వారికి ధైర్యం శాశ్వతము కాదు. ఉద్యోగము ఓడిపోవచ్చు, వ్యాపారంలో నష్టం రావచ్చు, ఆస్తిపాస్తులు కరిగిపోవచ్చు. ఏదైనా జబ్బు వస్తేనే, ప్రమాదంలో జరిగితేనే వారు సంపాదించుకున్న డబ్బంతా ఒకే దెబ్బతో ఖాళీ అవుతుంది. కాబట్టి మళ్ళీ వారు భయపడటము మొదలు పెట్టవలసిందే. పూర్వకాలంలో రాజులు శత్రు సైన్యము నుండి వారిని వారు కాపాడుకోవడానికి కోట చుట్టూ పెద్ద గోడ కట్టుకొని దాని మీద కావలి వారిని పెట్టి ధైర్యముగా ఉండేవారు. అయినప్పటికీ శత్రు సైన్యం ఆ గోడను పడగొట్టగలరు. కాబట్టి ఆ గోడ వారికి ఏమీ రక్షణ కల్పించలేదు. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని యుండుట వ్యర్థమే. కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటి. మన పరిస్థితి కూడా అంతే. మనం ధైర్యంగా జీవించడానికి మనం కల్పించుకునే వివిధ తంత్రాలు మనల్ని కాపాడలేవు. మన చదువు, ఉద్యోగం, వ్యాపారం, ఆస్తిపాస్తులు ఏ ఒక్కటి మన ధైర్యాన్ని నిలబెట్టలేవు. కేవలం దేవుని యందలి భయభక్తులు మాత్రమే మనకు ధైర్యాన్ని ఇవ్వగలదు. దేవుడు లేని జీవితాలలో ఎన్ని ఉన్నా వారి హృదయములో భయము పోదు. యెహోవా యందు భయము భక్తులు కలిగి యుండుట బహు ధైర్యము పుట్టించును. సామెతల గ్రంథము పద్నాలుగు ఇరవై ఆరు. ఎంత ధైర్యం పుట్టిస్తుందంటే బాలుడైన దావీదు సింహాన్ని, ఎలుగుబంటిని, గొల్యాతును చంపగలిగినంత, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడి చనిపోవడానికి సిద్ధపడి రాజును ఎదిరించగలిగినంత, దానియేలు సింహాల బోనులో పడడానికి కూడా వెనుకాడనంత ధైర్యం. వీటిని ఎదుర్కోవడానికి వారికి ఏమాత్రము శక్తి లేకపోయినా దేవుని బట్టి భయపడకుండా అత్యంత ధైర్యముగా ఎదుర్కొన్నారు. వారు కేవలం మనలాంటి శరీరమున్న మనుషులే. అంతటి ధైర్యం కేవలం దేవుని బట్టి మాత్రమే వస్తుంది తప్ప మనం ఏర్పరచుకునే తంత్రాలు మనకు ఎలాంటి ధైర్యాన్ని ఇవ్వలేవు. మన జీవితంలో కూడా సింహము, ఎలుగుబంటి, గొల్యాతు, అగ్నిగుండము లాంటి బలమైన సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మన జీవితంలో దేవుడు ఉంటే యుద్ధము యెహోవాదే.
అన్న ధైర్యంతో సమస్యలపై పోరాడడానికి కావలసిన ధైర్యం దేవుడు ఇస్తాడు. మీరు మీ జీవితంలో ఏ విషయమై భయపడుతున్నారు? ఆర్థికపరమైన సమస్యల, కుటుంబపరమైన సమస్యల, ఆరోగ్యపరమైన సమస్యల, ఏ సమస్యలైనా సరే దేవుని నమ్మి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మీరు బహు ధైర్యము తెచ్చుకొని వాటిని ఎదుర్కోవడమే కాకుండా వాటి నుండి విముక్తి కూడా పొందగలరు. మరియు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి మీరు సిద్ధమేనా? ప్రార్థన. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము మేము ధైర్యముగా ఉండడానికి మీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు నీ కృప అనుగ్రహించమని యేసయ్య నామములో అడుగు వేడుకుంటాము తండ్రి. Amen. Thank you. God bless you.